మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అందరికి నమస్కారాలు. అదేవిధంగా నాతో పాటుగా ప్రెస్ మీట్లో పాల్గొంటున్న మా సహోదరులకు, మా కాంగ్రెస్ కుటుంబానికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, గవర్నర్లు మా వెంకటరెడ్డి గారు ఆర్అండ్బి మంత్రి అయిన తర్వాత, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత, ఆ తర్వాత సివిల్ సప్లైస్ మినిస్టర్ అయిన తర్వాత, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు అగ్రికల్చర్ మినిస్టర్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఒక జోష్ వచ్చింది పెద్దగా. ఎట్లా అంటే రైతు భరోసా రైతు భరోసా అని పదే పదే టీఆర్ఎస్ వాళ్ళు బదనాం చేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ రైతు భరోసా అట్ ఏ టైం ఇవాళ నల్గొండ జిల్లాలో దాదాపు నాలుగు లక్షల తొంభై ఏడు వేల మందికి యాజ్ ఆన్ టుడే ఇప్పటిదాకా లెక్కలు చెప్తా ఉన్నాను మీకు నేను, ఆరు లక్షల ముప్ ఆరు కోట్ల సారీ ఆరు వందల మూడు కోట్ల రూపాయలు ఆరు వందల మూడు కోట్ల రూపాయలు ఇప్పుడు ఇప్పటిదాకా వాళ్ళ ఖాతాలో జమ అయింది ఇప్పటిదాకా. ఏదైతే ఇప్పుడైతే ఏదైతే ఇప్పటిదాకా యాజ్ అండ్ టుడే ఇవ్వాల. అదేవిధంగా గతంలో రుణమాఫీ జరిగింది రెండు వేల నాలుగు కోట్లు, రెండు పాయింట్ అంటే రెండు లక్షల నలభై నాలుగు వేల మంది రైతులు రుణమాఫీ జరిగింది. ఇప్పటిదాకా రైతులకు జరిగిన మేలు ఇది. ఆ తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలోనే సన్నబియ్యం ఇచ్చింది, భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది, ఆ తర్వాత బోనస్ ఇచ్చింది, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది. ఈ కార్యక్రమాలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆరు గ్యారెంటీలు ముందు పోయినాయి. ఇవన్నీ బస్సు ఫ్రీ పోయింది, ఆరోగ్యశ్రీ వచ్చింది, రెండు వందల గ్యాసు రెండు వందలకు యూనిట్ కరెంట్ ఫ్రీ వచ్చింది, ఆ తర్వాత ఇందులో గ్యాస్ వచ్చింది. ఇవన్నీ రకరకాల రకరకాల సంక్షేమ పథకాలతో మా ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు పని పాట లేకుండా ఎక్కడ మా ప్రభుత్వానికి రైతుల కోసం పనిచేస్తూ ఉంది కాబట్టి రైతుల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని మెచ్చుకోపోగా వాళ్ళు మా మీద అబండాలు ఇస్తూ ఉన్నారు. ఇలా హరీష్ రావు రంగారెడ్డి జిల్లా పోయి ధర్నా చేస్తూ ఉన్నాడు. దేనికి ధర్నా చేస్తున్నావు అయ్యా నువ్వు? అధికారం పోయిన తర్వాత మీరు ఇవ్వలేకపోతా ఉన్నారు. కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు అందరు కూడా ఇవ్వలేకపోతా ఉన్నారు. మొన్నటికి మొన్న మీ కవిత ఉత్తరం రాసింది, ఎవరికి రాసింది? వాళ్ళ అయ్యకి రాసింది. ఇవన్నీ మీకు తెలుసు, పరిగణలోకి ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాలో ఉన్న లేఅవుట్లకు పరిగ మీరు రైతు బంధు ఇవ్వమంటున్నారు, రైతు భరోసా ఇవ్వమంటున్నారు, గుట్టలకి ఇవ్వమంటున్నారు, పుట్టలకి ఇవ్వమంటారు. ఇది సబబు కాదు. ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, ఎవరైతే వ్యవసాయమైన భూమి ఉన్నదో వాళ్ళందరూ రైతులకు తప్పకుండా న్యాయం చేస్తుంది ప్రభుత్వం. కాబట్టి కేసీఆర్ గారికి కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ ఏం పని పాట లేకుండా పదే పదే అబండాలు వేస్తా ఉన్నారు ఇలా కాంగ్రెస్ పార్టీ మీద. ఇది తగేది కాదని చెప్తా ఉన్నాను. ఇక బీజేపీ వాళ్ళకి వేరే పని లేదు, ఇక ఇక ఊరుతా ఉన్నారు వాళ్ళంతా. ఎందుకంటే ఏదో అధికారంలో ఏదో తగ్గించుకుందామని చూస్తూ ఉన్నారు. మీరు ఇరవై ఏళ్ళ దాకా దరిదాపులకు మీరు అధికారం రారు ఇక్కడ తెలంగాణలో అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇలా మేము కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనులన్నీ మీరు హర్షించాల్సిన అవసరం ఉంది ఇలా. ఎందుకో తెలుసా, ఇలా మీరు లైనింగ్ చూడండి, నాలుగు వందల కోట్లతో లైనింగ్ చేస్తూ ఉన్నారు ఇలా మా గౌరవ మా మంత్రి గారు, ఆర్అండ్బి మంత్రి గారు. కానీ నల్గొండలో సంక్షేమ పథకాలు చాలా తీసుకొచ్చారు. బైపాస్ రోడ్డు కానివ్వండి, ఆ తర్వాత స్కూల్స్ కానివ్వండి, అతను సొంత డబ్బుతో సొంత ఖర్చు పనిచేస్తూ ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సన్న బియ్యం తీసుకొచ్చి పేద ప్రజలందరికీ ఇలా ప మూడు పూటలు తినేలాగా చేస్తూ ఉన్నారు. ఇలా సన్న బియ్యం కార్యక్రమం చాలా పెద్ద కార్యక్రమం. భారతదేశంలో ఇక్కడ కూడా ఇటువంటి ప్రోగ్రాం లేదు, ఇక్కడ మన తెలంగాణలో ఉన్నది ఇలా ప్రోగ్రాం. అదేవిధంగా ఇండ్లు పదేళ్లలో మీరు ఇల్లు కట్టి తీస్తాం, ఇల్లు కట్టి తీస్తాం, ఒక్క ఇల్లు కట్టిన పాపాన పోలే మీరు. కానీ ఇలా ఇందిరమ్మ ఇల్లు మేము ఇలా ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇలా మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తూ ఉన్నాం. ఇలా అప్పుడే ముగ్గు పోసినాం, డబ్బు రెడీగా పెట్టాం, ఎంఆర్ దగ్గర డబ్బు డిపాజిట్ చేసినాం, పోసిన లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తూ ఉంది. పోసిన నిన్న నకరేకల్లో పెద్ద మీటింగ్ పెడితే అక్కడ మా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, ఈ నాలుగేళ్లలో ఇరవై లక్షల ఇండ్లు కట్టిస్తాం, మాకు వచ్చిన పదహారు లక్షల దరఖాస్తులే అయినా కానీ ఇరవై లక్షల ఇండ్లు కట్టించే తీరుతామని చెప్పి తెలియజేస్తున్నారు అందరు. అదేవిధంగా గత పదేళ్లలో ఒక రేషన్ కార్డు ఇవ్వలే మీరు, ఒక రేషన్ కార్డు ఇవ్వలే, సిగ్గు శరం లేదు మీ పార్టీకి, మీ మీ నాయకులకు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. బై ఎలక్షన్స్ వస్తే మీరు పదే పదే అన్నీ ఒకతప్పుడు ఉపన్యాసం చెప్పి అబద్ధాలు ఆడి రేషన్ కార్డు ఇవ్వకపోగా ఇప్పుడు రేషన్ కార్డు మేము ప్రభుత్వంలో ఇప్పుడు అందరికీ రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం ఇవాళ ప్రభుత్వాన్ని. కాబట్టి మీరు అందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. ఈ రైతులు ఏదైతే రైతు భరోసా పూర్తి చేసింది కాబట్టి రేపు మండలాల్లో మండల పార్టీ అధ్యక్షులు, టౌన్లో టౌన్ పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మన కార్యకర్తలందరూ రేపు మండలాల్లో సంబరాలు చేయాలని ఇలా పార్టీ ఆదేశించింది. కాబట్టి రేపు ఈ రైతు భరోసా కార్యక్రమం రేపటితో మొత్తం ఇరవై ఎకరాల దాకా కూడా పూర్తి అవ్వచ్చు. కాబట్టి మీరందరూ రైతు ఎవరైతే మండలాల్లో ఉన్నారో మా అధ్యక్షులందరూ కూడా ఈ దీన్ని రైతు సంబరాలు చేయాలని చెప్పేసి మన పార్టీ ఒక పిలుపిచ్చింది కాబట్టి ఇవాళ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం. అదేవిధంగా మీ అందరికీ తెలిసి ఇప్పుడు ఇలా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రేవంత్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా మీ అందరికీ ఇలా బడుగు బలహీన వర్గాలందరికీ కూడా శ్రేయస్సు వర్గం పనిచేస్తూ ఉన్నది. అదే బీజేపీ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ మొత్తం మసిబూసి మారేడుకాయలు చేసినా కానీ అది అయ్యేది కాదు. ఇది అబద్ధాలు చెప్తే అది ఎవడు వినేది కూడా కాదు. రైతులందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇలా ఏ రైతును చూసినా ఎవరిని మందలిచ్చినా కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పని చేస్తూ ఉంది. ఈ మంచి పనిని అందరు హర్షిస్తూ ఉన్నారు. రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. ప్రతిదీ మండలంలో మండల పార్టీ అధ్యక్షులు ప్రతి ఒక్కరు పనిచేయాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలందరూ కూడా కంకణం పట్టుకుని పనిచేయాలి, కంకణం బదులు పనిచేయాలి. అన్ని మండలాలు గెలవాలి, జెడ్పీటీసీ గెలవాలి, జిల్లా పరిషత్ గెలవాలి. కాబట్టి లోకల్ బాడీ సెలక్షన్స్ త్వరలో వస్తూ ఉన్నాయి. కార్యకర్తలందరూ అవేర్నెస్గా ఉండాల్సిన అవసరం ఉన్నది, అది జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మన సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు తీసుకుపోవాలి. ఎన్ని చేసిన ప్రభుత్వాన్ని హర్షించాల్సిన అవసరం ఉంది. మనం ఇలా హాస్టల్స్లో పదేళ్లలో cosmetics charge two hundred percent పెంచింది. ఇవాళ ప్రతి హాస్టల్లో రెండు వందల కోట్లతోటి దాదాపు ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టిస్తూ ఉన్నది ఇవాళ. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో ప్రతి పాఠశాలలో కూడా మధ్యాహ్న భోజనం పెట్టేది కాకుండా సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ చేయాలని చెప్పి ప్రభుత్వం యోచిస్తూ ఉన్నది. ఇవాళ ఎన్ని సంక్షేమ పథకాలు చేసిన ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆశీర్వదిస్తారు, హర్షిస్తారు. కానీ ఇలా టీఆర్ఎస్కు బీజేపీకి నూకలు చెల్లు. ఇంకా పదేళ్ల దాకా మీరు మర్చిపోవాల్సిందే ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం. మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రజలందరూ ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా మా వాళ్ళందరూ మా నల్గొండ జిల్లాలో ఎమ్మెల్యేలు కూడా బాగా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు, ప్రజలకు దగ్గరగా ఉన్నారు. ఎన్నో గత ప్రభుత్వంలో మీరందరూ చూసి మీ అందరికీ తెలుసు, ఒక్కరోజు కూడా గ్రామ సభ పెట్టలే, ఒక్కరోజు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టలే. ఒక ఎమ్మెల్యే ఒక గ్రామానికి పోలే, ఒక ఎంపీ ఒక గ్రామానికి పోలే, ఒక ఎంపీ ఒక గ్రా మా ఒక మంత్రి ఒక గ్రామానికి పోలే. ఎంతసేపు వచ్చిండు కింద తలకేసుకుని పోయిర్రు తప్ప ఎవరైనా ప్రజల కోసం పనిచేసిర్రా, ఒక దరఖాస్తులు తీసుకుర్రా, లేకపోతే ఏమైనా ప్రజల కోసం?